మిత్రులందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు Education న్యూస్కి అందరికీ స్వాగతం. మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అనంతపురం జిల్లా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. Dsc అంధుల కోటాలో అన్యాయం, కలెక్టర్కు బాధితుడు మొర అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. Dsc రెండు వేల ఇరవై ఐదు సాంఘిక శాస్త్రం అంటే సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ పరీక్షలో అరవై మూడు మార్కులు వచ్చాయి. నాకంటే రెండు మార్కులు తక్కువ వచ్చిన వారిని ఎంపిక చేశారు. అంధుల కోటాలో విహెచ్కి అన్యాయం జరిగిందని బాధితుడు అంజినప్ప కంటతడి పెట్టారు. శుక్రవారం కలెక్టర్ ఆనంద్ను కలిసి పై విధంగా మొరపెట్టుకున్నారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఏపీ దివ్యాంగ హక్కుల పోరాట సమితి తదితరులతో కలిసి కలెక్టర్కు వినతిపత్రం అయితే అందజేశారు. పుట్టుకతోనే ఒక కన్ను పూర్తిగా లేదు, రెండవ కన్ను కూడా దృష్టి లోపం ఉంది, నలభై శాతానికి పైగా వికలత్వం ఉన్నట్లు ధృవీకరణ పత్రాలు ఉన్నాయి. కానీ Dsc రెండు వేల ఇరవై ఐదులో వైద్య మండలి తక్కువ వికలత్వాన్ని ఇచ్చారు, అన్యాయం చేశారంటూ గత కలెక్టర్ను వేడుకుంటే మళ్ళీ బోర్డుకు పంపారు. నలభై శాతం కంటే ఎక్కువ వికలత్వం ఉన్నట్లు ధృవీకరించారు. డిఈఓ తాజా పత్రాన్ని పరిగణలోకి తీసుకుని ఉన్నతాధికారులకు సిఫార్సు చేయని మూలంగానే అన్యాయం జరిగినట్లు వివరించారు. దీనిపై మొదటి నుంచి డిఈఓని కలిసి విన్నవించినా స్పందించలేదని కలెక్టర్కు వివరించారంటూ దీనికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఈ ఆర్టికల్ వచ్చేసరికి అనంతపురం జిల్లాకు సంబంధించింది, కంప్లీట్గా మీరైతే చెక్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఇరవై రెండు నుంచి దసరా సెలవులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. పాఠశాలకు దసరా సెలవులను ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఇవ్వనున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. సెలవులపై ఉపాధ్యాయుల విజ్ఞప్తులను టీడీపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ తన దృష్టికి తీసుకువచ్చారని, దీనిపై విద్యాశాఖ అధికారులతో చర్చించాక ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులు ఉంటాయని, విద్యా క్యాలెండర్ ప్రకారం ఈ నెల ఇరవై నాలుగు నుంచి దసరా సెలవులు ఇవ్వాల్సి ఉండగా, కానీ ఇరవై రెండు నుంచే శరత్ నవరాత్రులు ప్రారంభమవుతున్నందున ఈ రోజు నుంచే సెలవులు ప్రారంభించాలని నిర్ణయించినట్లు సమాచారం. అంటే మనకి సుమారుగా దసరా సెలవులని పది రోజులు పట్టించినట్లు మనకి క్లారిటీగా అర్థమవుతుంది. శరత్ నవరాత్రుల ప్రారంభం దృష్ట్యా విజయవాడ ఫుల్ రద్దీగా ఉంటుంది, ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. Dsc వేడుక వాయిదా, వర్షాల కారణంగా తాత్కాలికంగా నిలిపివేత, త్వరలోనే కార్యక్రమ నిర్వహణ తేదీల వెల్లడి. Dsc కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి అంటూ కూడా ఆల్రెడీ మనకి ఇది పత్రికా ప్రకటన రూపంలో వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం దుర్గమ్మ నవరాత్రుల దృష్ట్యా మనం చూసినట్లయితే విజయవాడ ఫుల్ రద్దీగా ఉంటుంది. Dsc వేడుకకు సంబంధించి మళ్ళీ కొత్త తేదీలను ఎప్పుడు ప్రకటిస్తారు ఏందనేది మనకి ఇప్పటివరకు ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. నవరాత్రులు అన్ని రోజులు కూడా విజయవాడ అయితే ఫుల్ రద్దీగా ఉంటుంది. మరి ఈ రద్దీ నేపథ్యంలో కొత్త తేదీలను ఎప్పుడు ప్రకటిస్తారు ఏందనేది కూడా మనకి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు జరగవలసిన ట్రైనింగ్ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా రద్దు చేసినట్లు మనకు తెలుస్తుంది. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, Dsc రాష్ట్ర కన్వీనర్ గారు ఎంవి కృష్ణారెడ్డి గారు పదమూడు జిల్లాలకు సంబంధించిన Dsc కట్ ఆఫ్ మార్కుల వివరాలపై మీరు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఆల్రెడీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. అన్నీ పూర్తి స్థాయిలో క్లారిటీగా జరిగినట్లయితే భవిష్యత్తులో మళ్ళీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి పదమూడు జిల్లాలకు సంబంధించిన కట్ ఆఫ్ వివరాలు అనేవి ప్రకటించినట్లయితే అందరికీ కూడా పూర్తి అవగాహన అయితే వస్తుంది, అందరికీ కూడా పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏమొచ్చినా కానీ తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ప్రస్తుతం అభ్యర్థులను శాంతపరిచేందుకు కూడా టెట్ ఇచ్చేందుకు కూడా సన్నాహాలు అయితే జరుగుతున్నట్లు సమాచారం. టెట్కి సంబంధించి కూడా అఫీషియల్గా ఎటువంటి స్టేట్మెంట్ వచ్చినా కానీ తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇప్పటికైతే థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు న్యూ సిలబసే ఉంది. టెన్త్ సిలబస్ పై మనకి క్లారిటీ వస్తుంది, వెయిట్ చేయండి.